vijayawadaలోని ఒక ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో ఒక మంచి G+1 building అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, welcome to Dream House Associates. చూడొచ్చండి, ఇది ఒక G+1 house అండి. లొకేషన్ వచ్చేసి సింగ్ నగర్ అండి. ఇది గంగానమ్మ టెంపుల్ రోడ్డుకి ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ మొత్తం వచ్చేసండి house 66 గజాలు అయితే ఉందండి. East and south corner facing అండి. ఇది east and south corner facing house అండి. ఇది చూడొచ్చు మీరు. ఇదైతే మనకి ప్రజెంట్ bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు ఏరియా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా చాలా మంచి ఏరియా, చాలా ప్రైమ్ లొకేషన్ కూడా. ఇది ఒక G+1 అండి, చూడొచ్చు. house కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 45 లక్షలు అండి, 45 lakhs G+1 house. చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండిద్దండి. 45 ల్యాక్స్కి అయితే మనకి సేల్కి వచ్చింది. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.